Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో ఫ్రెండ్స్, మరి దిట్టంగా అలానే ఫ్రెండ్స్ మరి బిగ్ సైజులో ఉన్నటువంటి మరి ఒంగోలు సేద్యపు ఎద్దులను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఎద్దులు కూడా మనకి ఏ విధంగా మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి కదా వీడియోలో అయితే. ఫ్రెండ్స్, మరి ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి. అలానే మరి ఎద్దులపై మరి అన్ని రకాల వ్యవసాయ పనులతో పాటు మరి ఇసుక బండ్లకు మంచి గ్యారంటీ ఇస్తామని మనకు రైతులు అయితే తెలియజేయడం అయితే జరిగింది. అలానే ఫ్రెండ్స్, మరి వీటి పళ్ళ విషయానికి వస్తే మరి మలపులతో ఉన్నాయట. అలానే మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి కర్నూలు జిల్లా నందవరం మండలం ముగతి గ్రామం నుంచి రైతు నాగప్ప గారు అయితే మన ఛానల్పై అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి మరొకసారి చెప్తున్నా, మరి వీటి పళ్ళ విషయానికి వస్తే మలపులతో ఉన్నాయట. అలానే ప్రైస్ వీటి రేట్ వచ్చేసి one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నా. మరి మరి బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందట వెళ్తే. అలానే ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా వీటి లొకేషన్కి వెళ్తే మరి వీటి చేతపు పనులు చూసినాక మరి డబ్బులు చెల్లించవచ్చని తెలిపారు. ఫ్రెండ్స్, మరి ఎదురుపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతు నాగప్ప గారికి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి తొంభై ఆరు యాభై రెండు డెబ్బై ఐదు యాభై ఐదు డెబ్బై ఒకటి ఫ్రెండ్స్. అలానే మరి nine six five two seven five double five seven one friends. మరి స్క్రీన్ పై కూడా మీకు నెంబర్ అయితే కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.